Hi viewers, welcome to our channel. iBomma Ravi arrest అయిపోయిన తర్వాత అతనికి సంబంధించి కొంత న్యూస్ బయటకు రావడం మనం చూస్తాం. అంటే అతని స్కిల్స్కి సంబంధించి, అతని బ్రెయిన్కి సంబంధించి, అతను ఎంత టాలెంటెడ్ అని చెప్పేసి, సో అతని టాలెంట్ని ఈ రకంగా పనులకు వాడుకున్నారు. అయితే దాన్ని సద్వినియోగపరచుకుంటే బాగుంటుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సో మరి అతన్ని ఇప్పుడు ఏమన్నా క్షమిస్తారా పోలీసులు? మళ్ళీ ఇతన్ని ఏమన్నా సద్వినియోగపరచుకునే అవకాశం ఏమన్నా ఉంది? ఇప్పుడు దీని గురించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఐబొమ్మ రవి అరెస్ట్ అయిపోయిన తర్వాత అతనికి కాస్త మద్దతే లభించింది జనాల దగ్గర నుంచి వరకు చూసుకుంటే బాగానే వచ్చేసింది.
కాస్త కాదు, బాగా వచ్చింది.
మరి ఇప్పుడు అతని స్కిల్స్ కూడా బయటపడడం, పోలీసులే ప్రెస్ మీట్ పెట్టి అతను ఇలాంటి అలాంటి వ్యక్తి టాలెంటెడ్, అతని స్కిల్స్ అన్ని బయటపెట్టడం జరిగింది. ఎందుకు అతన్ని పాజిటివ్ గా యూజ్ చేసుకోకూడదన్న క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. మీరేం చెప్తారు మేడం దీనికి సంబంధించి?
ఇప్పుడు దీని మీద ఫస్ట్ ఎవరు స్పందించాలంటేనండి, ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ప్రొడ్యూసర్స్ మండలి, నిర్మాతల మండలి, ఒక చిరంజీవి గారు కావచ్చు, ఒక అల్లు అరవింద్ గారు కావచ్చు, ఒక దిల్ రాజు గారు కావచ్చు, లేదంటే నాగార్జున గారు కావచ్చు, మహామహులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆలోచించాలి.
అవును
ఇప్పుడు ఇవాళ సొసైటీలో మీరు తీసుకుంటే ఫ్రాడ్స్ చేసిన వాళ్ళందరూ ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా చలామణి అవ్వట్లే, పార్టీలు మారిపోయి వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటున్నారుగా, వాళ్ళ సంస్థలన్నీ కాపాడబడుతున్నాయి కదా, ప్రభుత్వాలు ఏమైనా చేస్తున్నాయా?
అవును.
ఒక దెబ్బతిన్న మనిషి చిన్నప్పటి నుంచి కష్టాల్లో ఉండి కష్టపడి చదువుకుని స్వయం కృషితో ఎదిగిన మనిషి ఈ అబ్బాయి ఎవరో ఐబొమ్మ రవి. అయితే ఇమ్మడి రవి తండ్రి బిఎస్ఎన్ఎల్లో చేసేవారు ఉద్యోగి కింద. ఇతనికి ఎప్పుడూ కూడా తను అనుకున్నవి కోరికలు తీరలేదు ఈ అబ్బాయికి. చిన్న చిన్న కోరికలు కూడా తీరక ఒక అసంతృప్తితో బతికాడు. తర్వాత జాబ్ తెచ్చుకున్నాడు, హైదరాబాద్ వచ్చాడు, నగ్మా అనే అమ్మాయిని ప్రేమించాడు. అయితే అతనికి ఎప్పటికీ కూడా ఒక మంచి కంపెనీ పెట్టాలి, ఒక సీఈఓగా ఉండాలి అనేది అతని కోరిక.
ఓకే.
దానికోసం తండ్రిని అడిగితే తండ్రి ఏమన్నాడు, నా దగ్గర అంత డబ్బు లేదు, నువ్వు పెళ్లి చేసుకొని నీకు మంచి సంబంధం చూస్తా, ఆ వచ్చిన డబ్బుతో పెట్టుబడి పెట్టి కంపెనీ పెట్టుకో అన్నాడు. కానీ అతను నగ్మాతో ప్రేమలో ఉండడం వల్ల అది ఒప్పుకోలే, అంటే మనసు చంపుకోలేదు, అమ్మాయిని మోసం చేయాల.
అవును.
సో ఇద్దరుని ఒప్పించి ఇద్దరు ఇరు వర్గాల వాళ్ళని పెళ్లి చేసుకున్నారు. చేసుకున్నాక ఇతని సంపాదన సరిపోలేదు జీవించడానికి. ఆ అమ్మాయి కొంచెం ధనిక కుటుంబం నుంచి రావడం, ఇతను కొంచెం సాధారణ కుటుంబం కాబట్టి ఆర్థికంగా ఇద్దరి మధ్య అవరోధాలు ఏర్పడ్డాయి. ఈ అవరోధాల్లో తల్లి కూడా ఇన్వాల్వ్ అయింది. అమ్మాయి తల్లి, నువ్వు డబ్బు సంపాదించలేవు, నువ్వు చేతకాని వాడివి, నువ్వు ఇంతే, ఇట్లా మగవాడికి ఎప్పుడూ కూడా కించపరిస్తే కుంగిపోతాడు.
ఓకే సర్లే ఇప్పుడు డబ్బులు లేవు కదా, నువ్వు సంపాదించగలవులే, నీకు తెలివితేటలు ఉన్నాయిలే అంటే అది వేరే రకంగా వెళ్తుంది.
ఓకే.
మనం కించపరిస్తే వాళ్ళలో ఒకలాంటి న్యూన్యతాభావం అంటాం మనం, ఆత్మ న్యూన్యత అంటాం మనం, అది పెరుగుతుంది. సో అప్పుడు ఆ టైంలో ఇతనికి
Movie rules, Tamil rockers.
movie rules and Tamil rockers, movie rules Tamil rockers, ఈ రెండు సైట్లు విన్నాడు అతను.
Movie rules.
తమిళంలో అప్పటికే వాళ్ళు వాటిని, అంటే ఒక తమిళ సినిమాలే కాకుండా మలయాళం, బాలీవుడ్ సినిమాలు అన్నీ కూడా, ఓటీటీలు అన్నీ కూడా వాళ్ళు అందులో వేసేయటం, దాని మీద పోలీసులు కూడా ఏమీ చేయలేకపోవటం, అంటే పట్టించుకోలే ఒక రకంగా కేసులు ఉన్నప్పటికీ కూడా. సో వాళ్ళు బెట్టింగ్ యాప్స్ కూడా మొదలుపెట్టారు. అప్పుడు ఇతనికి అవి తెలిసి ఇతన్ని వాళ్ళు ఆహ్వానించారు, నీకు బోల్డు డబ్బులు వస్తాయి రా అని.
Okay.
అప్పుడు ఇతను ఈ ఐబొమ్మ కావచ్చు, లేదంటే ఐబొమ్మ టీవీ, తర్వాత బప్పన్ టీవీ రెండు పెట్టి అతనికి ఊహించని రీతిలో డబ్బులు వచ్చాయి.
Bappam TV.
అప్పటికే వీళ్ళిద్దరూ విడిపోయే స్టేజ్లో ఉన్నారు, భార్యాభర్తలు ఇద్దరు. సో ఆ అమ్మాయికి అతను చెప్పాడు, నేను ఇంత సంపాదించాను అని లెక్కలతో సహా చూపించాట బ్యాంక్ అకౌంట్స్. కానీ ఆ అమ్మాయి నీతో ఉండనంది. అప్పుడు వాళ్ళిద్దరూ కాగితాలు అప్లై చేసుకున్నాక అతను కరేబియన్ దీవుల్లో ఉండి ఇది మొదలు పెట్టాడు. అయితే ఇది మధ్యతరగతి వాళ్ళకి, దిగువ మధ్యతరగతి వాళ్ళకి చాలా నచ్చింది iBomma, because they cannot spend much money.
Okay.
ఇక్కడ నిర్మాతల మండలి కావచ్చు, సినిమా పరిశ్రమ కావచ్చు, ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక హీరోకి మనం 100 కోట్ల నుంచి 300 కోట్లు ఇస్తున్నాం, సినిమాకి ఇంత ఖర్చు పెడుతున్నాం, దానికోసం టికెట్ ధరలు ఇంత పెడుతున్నాం. కానీ మీకు ధనిక కుటుంబాలు చాలా తక్కువ ఉండేవన్నీ కూడా మిడిల్ క్లాస్, బిలో మిడిల్ క్లాసే ఉంటాయి. సో రేట్లు ఇంత పెట్టాము అనేది ఆలోచించాలి వాళ్ళు. అది ఆలోచించకపోవటం వల్ల వీళ్ళందరూ ఐబొమ్మకు అలవాటు పడ్డారు.
ఓకే.
సో దీనికి సొల్యూషన్ ఏంటంటే రేట్లు తగ్గించటం ఫస్ట్. అది పక్కకు పెడితే రవి విషయంలో నిన్న కూడా నేను చెప్పానండి, రెండు చోట్ల చెప్పాను, అతన్ని క్షమించవచ్చు. మీరు అన్నారు రాబిన్ హుడ్ అని. నేను సరే, రాబిన్ హుడ్ అయినా ఒక రకంగా ప్రజలకు ఇష్టమే, అతన్ని ఎవరు కూడా అడ్డుకోలేరు రాబిన్ హుడ్ అని. అతను సంపాదిస్తాడు, పంచుతాడు, అవంతా కూడా. ఎన్నో సినిమాలు కూడా వచ్చాయి, సినిమాల్లో కూడా క్షమించేస్తారు అతన్ని లాస్ట్కి.
అవును.
మరి నిజ జీవితంలో సినిమా వాళ్ళు క్షమించాలిగా, వాళ్ళు తీసిన సినిమాలేగా వీళ్ళకి ఇన్స్పిరేషన్ అయితే.
అవును.
మీకు నా పాయింట్ అర్థమైంది కదా. మరి అలాంటప్పుడు నిర్మాతల మండలి ఆలోచించాలి, హీరోలు ఆలోచించాలి, మనం ఇలాంటి క్యారెక్టర్స్ చేసాము, అప్పుడు మన ఈ సినిమాలో చివరిలో మనని క్షమించేస్తారు, మన హీరోయిన్ ప్రేమిస్తుంది, అలాగే ఈ అబ్బాయిని క్షమిద్దామని అనుకోవాలి. అనుకుని పోలీసులకి చెప్పాలి. ఎందుకు చెప్పాలంటే పోలీసులు కూడా అతనిలో టాలెంట్ గుర్తించారు. సో ఇప్పుడు మీరు అతన్ని అరెస్ట్ చేసి ఓ 3 ఏళ్ళు జైల్లో పెట్టడం వల్ల జరగబోయేది ఏంటి, అతని కెరీర్ దెబ్బతింటుంది, అతను మానసికంగా కుంగిపోతాడు. లైఫ్లో ఏది సాధించాలనుకున్నాడో ఇప్పటికే సాధించలేదు అతను ఒక రకంగా, అంటే మంచి మార్గంలో. కాబట్టి అతనికి ఒక అవకాశం ఇచ్చి అతన్ని మీరు ఇది సైబర్ సెక్యూరిటీకి వాడుకుంటే ప్రభుత్వం ముందుకొచ్చి రేవంత్ రెడ్డి గారు ఆలోచించి అతని జీవితంలో పైకి రావచ్చు అనేది మన ఉద్దేశం. కాబట్టి ఇంతమంది ఆలోచించి ఒక మనిషిని క్షమించేస్తే బాగుంటుంది. అతను మళ్ళా తప్పు చేస్తే మీరు క్షమించొద్దు, ఒక అవకాశం ఇస్తే బాగుంటుంది.
కాకపోతే దీనికి